చికాగో నగరం చేరాడు కదా, తిన్నగా దానికి సంబంధించినటువంటి ఆఫీస్కి వెళ్ళి కలిశాడు ఆయన. కలిస్తే వాళ్ళు చెప్పారు, ఓ ఇంకా సమయం ఉందండి, మేము విశ్వం మత మహాసభలు ఎలా చేయాలని దాని గురించి ఇంకా మేము ప్రణాళిక దశలోనే ఉన్నాం, దాని గురించి ఏం చేయాలి ఎలా చేయాలి ఇంకేం తేల్చలేదు అన్నారు. అందులో వీళ్ళు భారతదేశానికి పెద్ద ప్రాధాన్యం ఇవ్వలేదు. రెండు, వివేకానందని ఆహ్వానించడం లేదు. అందుకే రెడ్ కార్పెట్ welcome ఏం లేదండి మహానుభావుడికి. ఎలా వచ్చాడో చూడండి వివేకానంద, ఆ వచ్చిన పరిస్థితి చూడండి. ఇది చూసేటప్పుడే అదే సమయంలో తెలుసుకోవాల్సింది, ఒక మనిషి పూర్తి ప్రతికూల పరిస్థితుల్లో కూడా పట్టుదలతో దేన్నైనా సాధించగలడు అనేది తెలుసుకుంటే అది యువతకు పెద్ద ఇన్స్పిరేషన్. ఒక్కడు తనకు తెలిసిన వాడు లేడు, తన వెంటుండి తిప్పేవాడు లేడు, తన దేశం కాదు, తన భాష కాదు, మాతృభాష కాదు, అతను ఆంగ్లంలో పండితుడు, అది వేరే విషయం. కానీ మేము ఇంకా దాని గురించి ఏమి అనుకోలేదు, ఇప్పుడు నుంచి ఏమి చెప్పలేము మీకు, అయినా దానిలో పాల్గొనాలన్నా మాకు కొన్ని సర్టిఫికేట్స్ ప్రమాణ పత్రాలు చూడాలి అన్నట్ట. ఇది కొంచెం ఆశాభంగం కలిగింది, డిసప్పాయింట్ అయ్యాడు. మళ్ళీ ఎప్పుడు సెప్టెంబర్, ఇప్పుడు ఇంకా జూలై, ఈ 2 నెలలు నేను ఎక్కడుంటాను ఏమిటి ఇది ఆలోచిస్తున్నాడు ఆయన. అయితే షికాగోలో అప్పటి లెక్కల ప్రకారం కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ, అక్కడ బ్రతకడం చాలా కష్టం అనుకుంటే ఎవరో చెప్పారట బోస్టన్లో కొంత కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువగా ఉంటుందండి అని. ఆయన బోస్టన్ బయలుదేరాడు. అక్కడ మాత్రం తెలిసిన వాళ్ళు ఎవరున్నారు పాపం. కానీ ఆయన నమ్ముకున్నది, ఆయన పంపినది గురువు, అంటే ఆర్డర్స్ ఇచ్చి పంపాడు, ఆ శక్తితో పంపాడంతే. అదేవిధంగా తాను నమ్ముకున్నది ఈ భారతదేశ అనాదిగా ఆరాధిస్తున్నటువంటి ఆ పరబ్రహ్మని, ఆ పరమాత్మని, ఆ కాళీదేవిని నమ్ముకున్నాడు ఆ మహానుభావుడు. అందుకే ఆయన చిత్రం ఏంటంటే, ఆ ట్రైన్లో వెళుతూ ఉండగా ఆయన తేజస్సు చూసి ఆ ప్రయాణిస్తున్న ఒక స్త్రీ పలకరించిందట, ఎవరు మీరు, ఎక్కడి నుంచి వస్తున్నారని. ఆయన చెప్పాడు, ఇలా భారతదేశం నుంచి దీనికి వస్తున్నాను అని. ఈయన చూస్తే చాలా మేధావిలా కనబడుతున్నాడని కొద్ది మాటల్లోనే ఆయన గొప్పతనం తెలుసుకుని, బోస్టన్లో ఆయనకి ఎక్కడ ఆశ్రయం లేదని ఆవిడ గ్రహించి ట్రైన్ దిగిన తర్వాత తమ ఇంటికి తీసుకెళ్లి ఆతిథ్యం ఇవ్వడమే కాకుండా ఆ ప్రాంతంలో ఉన్న మేధావులందరినీ పిలిపించి సభ పెట్టిందటండి. అక్కడి నుంచి ఆయన ఉన్న సెప్టెంబర్కి ఇక్కడికి వచ్చే వరకు కూడా అక్కడ ఎప్పుడు మీటింగ్సే, సభలు. ఆయన మాటలకు అక్కడ మేధావులందరూ ఆశ్చర్యచకితులైపోయారు. ఇంత గొప్పదా హిందూ ధర్మం అంటే, మాకు తెలిసి భారతదేశం అంటే అన్ని విధాలా వెనకబడిన దేశం, అక్కడ మూర్ఖులు ఉంటారు, బొమ్మల్ని దేవుళ్ళని పూజ చేస్తుంటారు, ఇదే మాకు భారతదేశం మీద ఉండే అభిప్రాయం, మీ వల్ల ఇవన్నీ తొలగుతున్నాయి మాకు అని. పైగా ఇదివరకు ఈ మహానుభావుడు కూడా బ్రహ్మ సమాజ ప్రభావంతో భగవంతుడికి ఆకారం లేదు, నిరాకారం ఇవన్నీ అనుకున్నట్ట. కానీ పరమహంస దగ్గరికి వచ్చిన తర్వాత ఆయనకి అలాంటి దురభిప్రాయాలన్నీ తొలగిపోయాయి. ఒకానొక సమయంలో పరమహంస ఆయనకి ఇచ్చినటువంటి అనుగ్రహంతో కాళీదేవి దర్శనమైందట. అప్పుడు ఆయన స్వయంగా చెప్పిన మాట ఏంటంటే, భగవంతుడు నిరాకారుడు, సాకారుడు కూడా, రెండిటికి అతీతుడు కూడా అన్నట్ట.
ఆ రెండింటికి అతీతులని చెప్పాలంటే పెద్ద వ్యాఖ్యానం ఉంటుంది, నేను చెప్పనంత ఈ మాత్రం. ఇది వివేకానంద మాట. కనుకనే భగవంతుడు నిరాకారంగానే ఆరాధించాలి లేదా సాకారంగానే ఆరాధించాలని లేదు. నిరాకారం సాకారం ఏదైనా భగవత్ స్వరూపమే. ఎందుకంటే భగవంతుడికి రూపం లేకపోవచ్చు కానీ రూపం ధరించలేడు అని చెప్పలేం కదా, ఆయన సర్వశక్తిమంతుడు కదా. కనుకనే ఏ దివ్య రూపంతోనూ ఉంటాడు అని ఇవన్నీ అనుభవంతో తెలుస్తాయండి. పుస్తకాలు చదివితే తెలియదు, లాజిక్ టెంపర్మెంట్తో తెలియదు, సాధనతో తెలుస్తుంది భగవద్ అనుగ్రహం. మొత్తానికి అనుభవాలన్నీ పొందున్నాడు కనుక వాళ్ళందరికీ సమాధానాలు చెప్పాడండి. చిత్రం ఏంటంటే ఇప్పటికీ కూడా వివేకానందలాగా ఒక కంప్లీట్నెస్ కలిగిన థాట్ ఉన్నవాడు తక్కువ మనకి. అందులో హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి అనేక మంది స్కాలర్స్ కూడా వచ్చేవారు. ఎంతమంది మేధావులు వచ్చి చర్చ చేసేవారు. పైగా ఈయన భాష, ఈయన చెప్తున్న తీరు, చెప్తున్న దానిలో డౌట్లెస్, అలా చెప్తూ కన్ఫర్మ్ ఫర్మ్గా చెప్తున్నటువంటి మాటలకి ఒక్కొక్కరిలో కూడా చాలా ఆనందం కలిగేది. ఎందుకంటే వాళ్ళ మేధావులు, ఆలోచనాపరులు, అందుకే యాక్సెప్ట్ చేశారు. అందులో డాక్టర్ జాన్ హెన్రీ రైట్ అనేటువంటి ఒక ప్రొఫెసర్ ఈయన మాటలు చాలా సంతోషించి, ప్రపంచమత మహాసభల్లో మీరు మాట్లాడితే బాగుంటుందండి అన్నట్ట. బాగుంటుంది కానీ ఎలా వెళ్ళాలి ఏమిటి, నేను వెళ్ళాను, ఇంకా టైం కూడా ఉన్నది, కానీ సరిగ్గా వాడిని అప్రోచ్ అవ్వడానికి నా దగ్గర ఏవి ఆధారాలు లేవి అంటే, ఆ నిర్వాహకులు నాకు తెలుసు, నేను ఒక లెటర్ రాసిస్తాను, అడ్రస్ ఇస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి ఆయన ఒకరికి ఉత్తరం రాసి అడ్రస్ ఇచ్చి తగినంత కొద్దిగా డబ్బు ఇచ్చి పంపించారు ఈయన్ని. సరే, ఈయన ఇంకా కొద్ది రోజుల్లో జరుగుతుందనగా ప్రపంచమత మహాసభలు చేరారండి. చేరి ఎవరి దగ్గరికి కలవాలా ఇవన్నీ చూసుకుందామని జేబులో చేయి పెట్టుకుంటే ఆ ఉత్తరము పోయింది, చిరునామా పోయింది. చూడండి వివేకానంద ఎంత తేలిగ్గా రాలేదు, ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసి వచ్చాడో, అది గ్రేట్నెస్. చిత్రం ఏంటంటే అనేక మంది ఇతర మతస్థులు ఒక్కొక్క మతంలో డిఫరెంట్ డిఫరెంట్ స్కాలర్స్, ఒకరు కాదు ఒక్కొక్క మతం తరపున చాలా మంది బయలుదేరారు. హిందూ మతం తరపున ఒక్కడే. అయితే ఒకరు ఆర్య సమాజం వాళ్ళు, ఒక బుద్ధ సమాజం నుంచి ఎవరో వచ్చున్నారు. కానీ వాళ్ళకి చక్కగా ఆహ్వానాలు ఉన్నాయి, ఏమీ లేని మహానుభావుడు ఒక్కడే. ఆయన తీరా అడ్రస్ పోయింది, ఉత్తరం పోయిందండి. అప్పుడు ఆయన పడ్డ బాధ చూడాలి. దాని తర్వాత డబ్బా లేదు, డబ్బు కూడా పోయింది, దానితో ఆకలి, బాధ. ఆ సమయంలో ఆయన ఆగి ఉన్న ట్రైన్ భోగిలో విశ్రాంతి తీసుకున్న రోజులు ఉన్నాయి. ఆకలితో నీళ్లు తాగి గడిపాడు. కొందరు ఇళ్ళ తలుపు తడితే అందులో రేసిజం, ఆ కారణం చేత చూడగానే యావగించుకునే వాళ్ళు, ఆకలి అన్న భోజనం పెట్టని వాళ్ళు కనపడ్డారు. అప్పుడు అనుకోండి ఎంత గొప్పది భారతదేశం, ఆకలి అంటే అన్నం పెట్టే అమ్మలు ఎందరో ఉన్న దేశం భారతదేశం, అది ఆతిథ్య సేవ గొప్పది భారతదేశం. ఆయనకు అనుభవానికి వచ్చిందండి. ఆ తర్వాత బాధ, ఎలాగ నేను అక్కడికి వెళ్ళగలను, ఇప్పుడు ఈ పరిస్థితి ఏమిటి, ఈ స్థితిలో ఆయనకు ఒక్కసారి స్ఫురించింది ఏంటంటే ఏకాగ్రంగా శరణవేడి ధ్యానిస్తే అదే సమాధానం లభిస్తుందన్న భావం కలిగి ఆయన ఒక చెట్టు కింద కూర్చుని అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ ఉన్నట్ట. ఈ లోపల చిత్రం ఏంటంటే ఎదురింటి తలుపు తెరుచుకుని కామొచ్చిందని.
ఆవిడొచ్చి ఎవరు బాబు నువ్వు అని ప్రశ్నిస్తే ఆయన తానేమిటో చెప్తే లోపలికి పిలిచి ఆతిథ్యం ఇచ్చి ఆ ప్రపంచ మత మహాసభల వాళ్ళు నాకు తెలుసు, నేను ఉత్తరం ఇస్తాను పద అని ఆవిడ అన్ని ఏర్పాటు చేసి సభకు తీసుకెళ్ళిందండి. రెండు సందర్భాలు, ఒకటి బోస్టన్ వెళ్ళేటప్పుడు ట్రైన్లోను, ఇప్పుడు ఇక్కడ రెండు చోట్ల స్త్రీమూర్తులే ఆదుకున్నారు చూడండి. తాను నమ్మిన అమ్మవారే రెండు రూపాలతో ఇక్కడ అనుగ్రహించారు. ఇది అందుకే భగవద్ విశ్వాసం ఎలా ఆదుకుంటుందో ప్రవాస భూముల్లో ఎవరూ లేని చోట కూడా ఇది తెలుసుకోండి. వివేకానంద జీవితాన్ని ఆధారం చేసుకోండి. మొత్తానికి మహానుభావుడికి ప్రపంచ మత మహాసభల్లో మాట్లాడడానికి అవకాశం వచ్చింది.